నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. శ్రీ వ్లాగ్స్ ద్వారా ఎన్నో మంచి విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ నెలలో వచ్చే మౌని అమావాస్య గురించి కూడా తెలుసుకుందాం. మౌని అమావాస్య వ్రతాన్ని ఎలా పాటించాలి, అలాగే మౌని అమావాస్య రోజున ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు. మౌని అమావాస్య రోజున కొడుకులున్న ప్రతి తల్లి కూడా పరిహారం చేయాలని చెప్తారు. మరి అది ఏం పరిహారం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మౌని అమావాస్య చాలా ప్రత్యేకమైనదిగా చెప్తారు. ఈ రోజున ఉపవాసం, అలాగే నదుల్లో స్నానం చేయటం అనేది ముఖ్యంగా చెప్తారు. 2-3 నదులు కలిసే చోట, లేదు అంటే సముద్రంలో నదులు కలిసే చోట, అటువంటి ప్రాంతంలో కనుక మౌని అమావాస్య రోజున స్నానం చేస్తే ఆ స్నానం యొక్క ఫలితం మరింత రెట్టింపు అవుతుంది అని చెప్తారు. అంతేకాదు, మౌని అమావాస్య రోజున మౌన వ్రతం చేస్తూ ఉపవాసం పాటిస్తారు. ఈ 2024 సంవత్సరంలో మాఘమాసంలో ఫిబ్రవరి 9న మౌని అమావాస్య వచ్చింది. మౌని అమావాస్య రోజున ముఖ్యంగా నదీ స్నానం చేయటం లేదా సముద్ర స్నానం చేయటం, దానం చేయటం వంటివి చేయాలి. ఈ రోజున దానం చేస్తే 16 రెట్లు ఎక్కువ ఫలితాలు లభిస్తాయట. మౌని అమావాస్య రోజున బట్టలు, దుప్పట్లు, ఆహారం, నెయ్యి, బెల్లం, నల్ల నువ్వులు, బంగారం, ఆవులు వంటివి దానం చేయడాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయండి. దగ్గరలో ఉన్న నది స్నానం లేదు అని అనుకుంటే సముద్రం, ఆ రెండు కుదరలేదంటే ఇంట్లో అయినా సరే తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయండి. మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం ఉంటే కనుక వేసుకుని స్నానం చేయండి. ఆ తర్వాత సూర్య భగవానుడికి నీరు సమర్పించడం మర్చిపోద్దు. ఆయన ప్రత్యక్ష దైవం, మనకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అసలు మౌని అమావాస్య రోజునే అని కాదు, ప్రతిరోజు కూడా సూర్యుడు ముందు అంటే ఉదయం సాయంత్రం సమయంలో కొద్దిసేపు మనం నిలబడగలిగితే మంచి ఆరోగ్యం వస్తుంది. సూర్యుడి నుంచే మనకి డైరెక్ట్గా డి విటమిన్ అనేది వస్తుంది. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే డి విటమిన్ అనేది చాలా అవసరం. అది మనకి ప్రత్యక్ష భగవానుడైన సూర్య భగవానుడి ద్వారా మనకి అందడం అనేది జరుగుతుంది. ఇక ఈ రోజున పిండిని కొంచెం బియ్య పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసి చేపలకు కూడా తినిపిస్తూ ఉంటారు. అలాగే బియ్య పిండి లేదా నూకల దాంట్లో చక్కెర కలిపి చీమలకి ఆహారంగా పెడుతూ ఉంటారు. ఆవులకు కూడా పిండిలో నువ్వులు కలిపి తినిపించాలి. ఇటువంటివి చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తారు. ఇంకా మౌని అమావాస్య రోజున మనం ఎటువంటి పనులు చేయాలి అనేది కూడా వివరంగా తెలుసుకుందాం. మౌని అమావాస్య అనేది చాలా ముఖ్యమైన రోజుగా చెప్తారండి. ఈ రోజున సాధువులు మౌనాన్ని వహిస్తారు. చాలా వరకు కూడా మౌనంగా ఉండి ఉపవాస నియమాలు వంటివి పాటిస్తారు. మౌని అమావాస్యని చాలా పర్వదినంగా భావించి కొన్ని ముఖ్యమైన కార్యాలు చేయాలని చెప్పుకున్నాం కదా. ఇక అమావాస్య విషయానికి వస్తే మనకి శివరాత్రికి ముందొచ్చే ఆఖరి అమావాస్యగా కూడా చెప్తూ ఉంటారు. ఏదైనా సరే అమావాస్య అనేది కొన్ని పరిహారాలకు ప్రత్యేకించబడిన రోజు అని కూడా చెప్తారు. అమావాస్య రోజున ఆ పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుందని చెప్తారు. స్నానం చేసే సమయంలో నీటిలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకుని ఆ నీటితో కూడా తల స్నానం చేయండి. చక్కటి శుభ ఫలితాలు అందుకుంటారు. ఇక ప్రతి తల్లి కూడా, అంటే కొడుకులున్న తల్లి ఎవరైనా సరే, ఒక కొడుకు కావచ్చు, ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఉన్నా సరే, మీ కొడుకుల యొక్క అభివృద్ధిని మీరు చూడాలి అని అనుకుంటే మాత్రం ఈ రోజున అంటే మౌని అమావాస్య రోజున వారిపై ఉన్న దృష్టి దోషాలు వంటివి మీరు తొలగించుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే ఒక చిన్న పరిహారం చెప్తాను. ఒక చిన్న వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం ఎరుపైనా కావచ్చు, పసుపైనా కావచ్చు. ఈ రెండు రంగుల్లో మీకు ఏది కుదిరితే అది తీసుకోండి. అందులో కొంచెం గళ్ళు ఉప్పు, అంటే మనకు మెత్తటి ఉప్పు కాదు, రాళ్ల ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పు వేయండి. వేసిన తర్వాత ఒక 4-5 లవంగాలు కూడా అందులో వేయండి. ఎందుకు ఇవన్నీ అంటే దృష్టి దోషాలను నివారించడానికి చాలా ముఖ్యమైన పదార్థాలు లవంగాలు, ఉప్పు. ఉప్పుతో దిష్టి తీయటం అనేది మనం చూస్తూనే ఉంటాం. అది ఈ రోజు నుంచి వచ్చింది కాదు, మన పెద్దల నుంచి తరాల నుంచి కూడా వస్తున్నదే. అలాగే లవంగాలకు కూడా ఇటువంటి శక్తి ఎక్కువగా ఉంటుందట. ఇలా ఉప్పు లవంగాలు తీసుకున్న తర్వాత వాటిపైన కొంచెం కుంకుమని వెయ్యండి. ఈ మూడింటిని కూడా ఆ వస్త్రంలో వేసి, అంటే ఎరుపైనా పసుపైనా సరే ఆ వస్త్రంలో వేసి ఒక మూటగా కట్టి మీ ఎడమ చేతితో పట్టుకుని మీ అబ్బాయి ఒకరా ఇద్దరా ఎంతమంది ఉన్నా సరే వారిని కూర్చోబెట్టి, వారిని ముఖ్యంగా తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. మీ ఎడమ చేతిలో ఉన్న వస్త్రం మూట కట్టారు కదా, వారి చుట్టూ తిప్పండి. తిప్పుతూ వారిలో ఉన్న దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ వంటివన్నీ పోవాలని అనుకుంటూ వారికి దిష్టి తీసి తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ చిన్న మూటని పడేసేయండి. ఒకవేళ ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉందనుకోండి, ఆ నీటిలో వేసేయండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే అది అవకాశం లేదు అని అనుకుంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేసేయండి. అది ఏదైనా చెట్టు మొదట్లో వేయచ్చు, లేదంటే కొంచెం భూమిలో చిన్న గుంతలా తీసి ఆ గుంతలో వేసి మూత పెట్టేయచ్చు. అంటే ఎవరు తొక్కకుండా, మన ద్వారా ఇంకొకరికి ఇబ్బంది రాకుండా అటువంటి ప్రదేశంలో పడేయండి. ఇలా కనుక చేస్తే వారిపై ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వారిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వారిలో రావడం జరుగుతుంది. వారు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు. కొడుకులున్న ప్రతి తల్లి కూడా ఈ మౌని అమావాస్య రోజున ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి. మంచి ఫలితాన్ని మీరు అందుకుంటారు. ఇక్కడ కావాల్సింది నమ్మకం, శ్రద్ధ, భక్తి. ఇటువంటి దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అనేది పోవాలి అని అంటే మన పెద్దలు చెప్పే పరిహారాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా అమావాస్య రోజున మనకి దిష్టి లాంటివన్నీ తీయడం జరుగుతూ ఉంటుంది. అంటే అమావాస్య రోజున ఎక్కువ పట్టుంటుంది అని చెప్తారు. ఇటువంటి పరిహారాలు అమావాస్య రోజున చేస్తే మంచి ఫలితాల్ని వెంటనే పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొడుకులున్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారాన్ని పాటించండి. మౌని అమావాస్య చాలా పవిత్రమైన రోజు. ఈ అవకాశాన్ని ఇలా మంచి పనులకు ఉపయోగించుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి విషయంతో మిమ్మల్ని నేను కలుసుకుంటాను. నమస్తే.